గత వారం ఇజ్రాయెల్ యమన్లో ఉన్నటువంటి సనా మీద దాడి చేసింది. సనాలో ఎందుకు దాడి చేసిందంటే హూతీలు యొక్క ప్రధానిని మిగతా వాళ్ళందరినీ చంపేసింది. అంటే వీళ్ళందరూ కూడా హమాస్తో కలిసి పోరాటం చేస్తున్నారు ఇజ్రాయెల్ మీద. అందుకని హూతీల మీద కూడా దాడి చేసినటువంటి ఇజ్రాయెల్ దాడిలో 31 మంది జర్నలిస్టులు కూడా చనిపోయారు. హూతీ ప్రధానితో పాటు 31 మంది జర్నలిస్ట్ చనిపోయారు. దాన్ని ఇప్పుడు అంత్యక్రియలు చేస్తున్నారు. నిన్న అంత్యక్రియలు చేసినప్పుడు మళ్ళీ ఇజ్రాయెల్ దాడి చేసింది. అయితే హూతీలు ఏం చెప్తున్నారంటే మా యొక్క రక్షణ వ్యవస్థ, గగనతల వ్యవస్థ ఈ ఇజ్రాయెల్కి చెందినటువంటి విమానాన్ని గందరగోళం చేయడంతో అది కన్ఫ్యూజ్ అయిపోయి అక్కడి నుంచి వీగి ఇజ్రాయెల్ వెళ్ళిపోయింది అంటూ వీళ్ళైతే చెప్పడం జరిగింది. దాన్ని ఐడిఎఫ్ బృందాలు కూడా ధృవీకరించాయి. అంటే మా విమానాన్ని వాళ్ళు గందరగోళానికి పరిచయాలని చెప్పలేదు, కానీ మా విమానం తిరిగి వచ్చేసింది. అయితే యెమెన్ నుంచి ఒక క్షిపణి కూడా మా దేశం పైకి వచ్చింది, దాన్ని మా రక్షణ వ్యవస్థ అడ్డగించింది, దాన్ని అక్కడే కూల్చేసింది అని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఈ దాడిని మాత్రం ధృవీకరించింది ఇజ్రాయెల్. ఏది ఈ అంత్యక్రియల్లో పాల్గొన్నటువంటి వారి మీద చేసినటువంటి దాడిని ధృవీకరించింది. పైగా అక్కడ కూడా హమాస్ ఉగ్రవాదులు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా అంతమొందించడమే మా యొక్క తుది లక్ష్యం తప్ప మాకు ఏ దేశం మీద కోపం లేదు, హమాస్ని మాత్రం అంతమొందించడానికి మేము ఈ దాడులు చేశామని ఐడిఎఫ్ బృందాలు అయితే చెబుతున్నాయి. ఇప్పటికే గాజా సిటీని పూర్తిగా ఖాళీ చేసే ప్రయత్నాలు దాదాపు 70-80% సక్సెస్ అయిపోయింది ఇజ్రాయెల్. మరికొంతమంది ఉన్నారు, ఒక 2-3 లక్షల మంది ఉన్నారు, వాళ్ళు కూడా పూర్తి ఖాళీ అయిపోతారు. 20 లక్షల మంది ఉన్నటువంటి గాజాలో 10 లక్షల మందికి వచ్చారు. ఆ 10 లక్షల మంది నుంచి కూడా పూర్తిగా వాళ్ళు కూడా 7 లక్షల మంది వెళ్ళిపోయారు. మొన్న సోమవారం ఒక్కరోజే అక్కడ 2.5 లక్షల మంది వెళ్ళిపోవడం జరిగింది. ఏ దొరికితే అది, ఇది వెహికల్ అంటే చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, అలాంటి బొమ్మ సైకిల్ మీద కూడా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. 2,50,000 మంది ఒకే రోజు తరలమంటే మాటల. వాళ్ళందరూ తీర ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఆ తీర ప్రాంతం తప్ప అంతా కూడా ఇప్పుడు గాజాలో మొత్తం ప్రదేశం అంతా ఆ పట్టి ఉంటది కదా, గాజా పట్టి, ఆ స్ట్రిప్ మొత్తం కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ కంట్రోల్లోకి వచ్చేసింది.